గోంగూర పులిహోర గుడ్ గుడ్. గంటకు ఒక రకం చేసి పెడుతున్నానని గుర్తించడం మానేసి గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు. గోంగూర పులిహోర కావాలంటండి, గొడవ పడలేం కదండి, గప్చుప్గా చేసేద్దాం రండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, సూపర్ టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని నూనె వేసి పావు కప్పు పల్లీలు వేసుకొని 2 నిమిషాలు బాగా దోరగా వేపేసేసు. ఇవి వేగాక తీసి పక్కన ఉంచేసుకుందాం. అదే నూనెలో కొన్ని ఆవాలు, మినప్పప్పు, నానబెట్టిన శనగపప్పు, ఎండుమిర్చి వేసేసుకొని 2 నిమిషాలు బాగా వేపేసుకుందాం. ఇవి కాస్త వేగాక చిటపట్లాడేదాకా వెయిట్ చేయాలి. నూనె అయితే నేను కొద్దిగా వేసాను, మీకు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని మరో 2 నిమిషాలు బాగా వేపేసుకోండి. 2 కప్పులు గోంగూర తీసుకొని బాగా సన్నగా తరిగేసి వాష్ చేసుకొని శుభ్రంగా పక్కన ఉంచేసుకోండి. ఈలోపు ఇది కాస్త వేగాక ఓ స్పూన్ మెంతి పొడి, ఓ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు వేపేసుకోండి. ఇప్పుడైతే బాగా సన్నగా తరిగిన గోంగూరని ఇందులో యాడ్ చేసేసి బాగా ఉడికించేసుకోండి. ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయేలాగా బాగా వేపేసుకోండి. ఇది ఒక 5 నిమిషాలు బాగా ఉడికించి మధ్య మధ్యలో కలుపుతూ తీసేసుకోండి. శుభ్రంగా కలిపేసేయండి. చూసారా, బాగా వేగిపోయింది. ఇది మరో 2 నిమిషాలు బాగా వేపేసుకుందాము, ఆయిల్ పైకి వచ్చేలాగా. ఈలోపు 2 పావులు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి వంచి బాగా ఆరపెట్టేసుకున్నాను. ఈలోపు మరో స్పూను సాల్ట్ యాడ్ చేశాను, తక్కువ వేసాను, సో ఇది వేసాను. మీకు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ పులుపుని ఎన్హాన్స్ చేయడానికి కాస్త పులుపు వేసాను, చింతపండు రసం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, నేనైతే యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పులుపుకు ఈ చింతపండు రసము ఎన్హాన్స్ చేస్తుంది. ఇదైతే శుభ్రంగా ఆరపెట్టేసుకొని చల్లారాక ఇప్పుడైతే మనం వంచి ఆర్చుకున్న రైస్లోకి ఇది వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి.
లంచ్ బాక్సులకి, పిల్లలకి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఈజీగా త్వరగా అయిపోయే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా శుభ్రంగా కలిపేసుకొని యమ్మీ యమ్మీగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసేసుకొని, సన్నగా తరిగి కొత్తిమీర కొంచెం యాడ్ చేసేసుకొని శుభ్రంగా తినేయాల్సిందే. గుప్పెడంత గుండెలోని గదులని ఈ గోంగూర పులిహోరతో గుమగుమలాడాల్సిందే. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.